అల్లాహ్ ఎవరు? Who is Allah? అల్లాహ్ భూమాకాశాలకు మరియు స్వర్గానికి సృష్టికర్త. మీ సృష్టికర్తను గురించి తెలుసుకొని ఎందుకు అతని ఆజ్ఞకు లోబడి ఇస్లాం స్వీకరించాలో తెలుసుకోండి. దైవం గురించి మానవజాతి యొక్క తప్పుడు నమ్మకాలను, సిద్ధాంతాలను సరిదిద్దడమే ఇస్లాం యొక్క ప్రధాన కర్తవ్యమని స్పష్టంగా అర్థం చేసుకోండి. విశ్వ ప్రభువుకు అన్ని విధాలా శోభాయమానమైన పదం అల్లాహ్. అల్లాహ్ అనేది అరబ్బీ భాష పదం. ఇది అల్ మరియు ఇలాహ్ అనే రెండు పదాలు కలిసి ఏర్పడింది. అల్ అనేది ఇంగ్లీష్లో వాడబడే ద వంటి ఉపపదం, ఆర్టికల్ అని అర్థం. దీని అర్థం నిర్దిష్టమైన, నిర్ణీతమైన, ప్రత్యేకమైన, ఇంతకు ముందు ప్రస్తావించబడిన ఏకైక మరియు వాస్తవమైన అని. అల్ the plus ఇలాహ్ God, Allah the God అని. ఇప్పుడు ఈ రెండు పదాలను అల్ ప్లస్ ఇలాహ్ ను కలిపితే అల్లాహ్ అనే పదం ఏర్పడింది. అదేవిధంగా దాని ప్రత్యేక అర్థం కూడా ఉనికిలోకి వచ్చింది. అనగా నిజ ఆరాధ్యుడు, ఏకైక ఆరాధ్యుడు, సాటిలేని ఆరాధ్యుడు, అసలైన ఆరాధ్యుడు, అందరికీ తెలిసిన ఆరాధ్యుడు. ఇస్లాం దృష్టిలో సర్వలోకాల సృష్టికర్త మాత్రమే ఆరాధనలకు అర్హుడు. మిగతా జీవరాశులు, ఇతర సృష్టిరాశులు ఆరాధనలకు అనర్హమైనవి. ఎందుకంటే అవి కూడా తమ సృష్టికర్త ద్వారా ఉనికిలోకి వచ్చినవే. అవన్నీ అల్లాహ్ ఆజ్ఞ మేరకు తమ కాలం వెల్లుబుచ్చుతున్నవి మాత్రమే, అంతిమ లక్ష్యం వైపు పయనిస్తున్నవి మాత్రమే. తెలుగులో మనం దేవుడు అంటాం, అరబ్బీలో అల్లాహ్ అంటారు, ఇంగ్లీష్లో గాడ్ అని అంటారు. ఇలా మానవుల ఆరాధ్య దైవాన్ని ఒక్కో భాషలో ఒక్కో పేరుతో పిలుస్తుండవచ్చు. కానీ ఇన్ని పదాలకెల్లా అల్లాహ్ అనే ఎంతో విలక్షణమైన పదం విశ్వప్రభువుకు అది అన్ని విధాల శోభాయమానమైన పదం. అరబ్బీ మాట్లాడే క్రైస్తవులు మరియు యూదులు దేవుడు అనే పదానికి బదులుగా అల్లాహ్ అనే పదాన్ని వాడుతారు. ఇంగ్లీష్ బైబిల్లో గాడ్ అని వాడిన చోటల్లా అరబిక్ బైబిల్లో అల్లాహ్ అనే పదం కనబడుతుంది. దేవుడు అనే పదం బహువచనమైతే దేవుళ్ళు అయిపోతుంది, స్త్రీలింగమైతే దేవత అవుతుంది. అలాగే ఇంగ్లీష్లో కూడా గాడ్ అనే పదం గాడ్స్ మరియు గాడ్ డెస్ అవడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆ పదం స్త్రీ పురుష భేదాన్ని సూచించేటట్లుగా కూడా ఉండరాదు. మరియు ఆయన అస్తిత్వాన్ని సూచించడానికి బహువచన పదం అక్కర్లేదు. నిజానికి మానవుల ఆరాధ్య దైవం ఎన్నటికీ ఒక్కడే. అందువల్ల అరబ్బీ భాషలోని అల్లాహ్ అనే పదం విశ్వప్రభువుకు అన్ని విధాలా శోభాయమానమైనదని చెప్పవచ్చు. ఒక అపోహ. ముస్లిమేతరులకు ఇస్లాం గురించి ఉన్న పెద్ద అపోహల్లో అల్లాహ్ అనే పదానికి సంబంధించిన అపోహ కూడా ఒకటి. ముస్లింలు క్రైస్తవుల, యూదుల దేవుణ్ణి కాకుండా వేరెవరో దేవుణ్ణి ఆరాధిస్తారని చాలా మంది అనుకుంటారు. కానీ నిజానికి ఇదంతా ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే అల్లాహ్ అనే పదం దేవుడు అనే పదానికి పర్యాయ పదం. దేవుడు అందరికీ ఒక్కడే. దేవుడు ఎవరు, ఆయన అస్తిత్వం ఏమిటి అనే విషయాల్లో యూదులు, క్రైస్తవులు, ముస్లింల మధ్య భేదాభిప్రాయాలున్నాయి.
అనే విషయాల్లో యూదులు, క్రైస్తవులు, ముస్లింల మధ్య భేదాభిప్రాయాలున్నాయి.
ఉదాహరణకు క్రైస్తవుల్లో ఉన్న త్రిత్వ భావనను యూదులు తిరస్కరిస్తారు, ముస్లింలు కూడా దాన్ని తిరస్కరిస్తారు.
ఉదాహరణకు క్రైస్తవుల్లో ఉన్న త్రిత్వ భావనను యూదులు తిరస్కరిస్తారు, ముస్లింలు కూడా.
అంత మాత్రం చేత ఆ మూడు మతాలకు వేరువేరు దేవుళ్ళు ఉన్నారని అర్థం కాదు. ఎందుకంటే విశ్వమంతటికి నిజదేవుడు ఒక్కడే. ఇస్లాం చెప్పేది ఏమిటంటే ఇతర మతాల వాళ్ళు కూడా అల్లాహ్నే విశ్వసిస్తున్నారు. కానీ అల్లాహ్ను ఏ విధంగా విశ్వసించాలో ఆ విధంగా విశ్వసించడం లేదు. దేవుడు ఫలానా విధంగా ఉంటాడని స్వయంగా కల్పనలు చేసుకొని విశ్వసిస్తున్నారు. అల్లాహ్ ముస్లింల దేవుడు మాత్రమే కాదు, అల్లాహ్ అంటే ముస్లింల దైవం, ఇంకో పేరున్న మరో జాతి వారి దైవం అని జనం చెప్పుకుంటూ ఉంటారు. ఇది కూడా పొరపాటే. ఇస్లాం సర్వమానవాళిని ఒకే తల్లిదండ్రుల సంతానంగా పరిగణిస్తుంది. వారందరి దైవం కూడా ఒక్కడే. ఆ దైవం మరియు ఆరాధ్యుని వివరణ మరియు విశ్లేషణ దివ్య ఖురాన్లో ఇలా ఉన్నది. మీరు చెప్పండి, ఆయన అల్లాహ్ అద్వితీయుడు ఒక్కడే. అల్లాహ్ నిరపేక్షాపరుడు, ఎవరి ఆధారము అక్కరా లేనివాడు, అందరూ ఆయనపై ఆధారపడేవారే. ఆయనకు సంతానము ఎవరూ లేరు మరియు ఆయన ఎవరి సంతానము కాదు. ఆయనకు సరి సమానులెవరూ లేరు. ఖురాన్లో 112వ అధ్యాయం. నీ ప్రభువు పుట్టు పూర్వోత్తరాలను, ఆయన వంశ పరంపరను గురించి కాస్త వివరించమని బహుదైవారాధకులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను డిమాండ్ చేసిన నేపథ్యంలో ఈ ఖురాన్లో అధ్యాయము అవతరించింది. అల్లాహ్ నిజమైన ఆరాధ్యుడు ఒక్కడు, ఆయనకు ఎవరి అవసరము లేదు, ఆయన ఎవరిపైన ఆధారపడేవాడు కాదు.
అందరికీ ఆయన అవసరముంది. అందరూ ఆయనపైనే ఆధారపడి ఉన్నారు. అల్లాహ్ అందరికన్నా వేరైన వాడు, నిరపేక్షాపరుడు. ఆయనకు సంతానము లేదు. ఆయనకు తల్లిదండ్రులు సైతం లేరు. ఆయన ఎవ్వరిని కూడా కుమారులుగా గాని కుమార్తెలుగా గాని చేసుకోలేదు. ఆయన ఉనికిలోకి గాని, ఆయన గుణగణాల్లో గాని, ఆయన అధికారాల్లో గాని ఆయనకు భాగస్వాములు లేరు. ఆయనకు సరిజోడి కూడా లేరు. ఆయన లాంటిది సృష్టిలో ఏదీ లేదు. ఖురాన్ సూరా నెంబర్ 11. ఒక హదీస్ ఖుద్సీలో అల్లాహ్ ఈ విధంగా సెలవించాడు: మానవుడు నన్ను దూషిస్తున్నాడు, అంటే నాకు సంతానాన్ని ఆపాదిస్తున్నాడు. వాస్తవానికి నేను ఒక్కడినే, నేను నిరపేక్షాపరుణ్ణి, నేనెవరిని కనలేదు, నేనెవరికి పుట్టనూ లేదు, నాకు సరిజోడి కూడా ఎవరూ లేరు. ఈ విధంగా బహుదైవారాధకుల మూఢనమ్మకాలు, అల్లాహ్కు కుమారులను ఆపాదించే వారి మిథ్యావాదాలు, దైవానికి భాగస్వాములను కల్పించే వారి యొక్క కాల్పనిక సిద్ధాంతాలు అన్నీ నిర్విధంగా ఖండించబడ్డాయి.